ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. కల్లో కూడా ఊహించని మార్పును చేర్పును చూడగలుగుతారు. మీ జీవితంలోని ఈ నాలుగు రోజులు ఎటువంటి ప్రభావం మీ పైన చూడబోతుంది, అలానే ఎలాంటి మార్పులు చేర్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిమాణాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందో, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభ అంటే నిండుకుండ. నిండుకుండ నిండా ఏ విధంగా అయితే నీరు ఎలా ఉంటుందో అలాగే కుంభరాశి వారి యొక్క మనస్తత్వం కూడా నిండుకుండలాగే ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. నిండుకుండ అంటే కుండ నిండా మనం నీరు పోసినప్పుడు ఆ కుండలోని నీళ్లు చూడండి, ఒక్క చుక్క కూడా మనకి కింద పడదు, ఆ కుండ తొనకకుండా. అదేవిధంగా ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వం కూడా అలాగే ఉంటుందండి. నిండా నీళ్లు నింపితే ఎలాగైతే ఉంటుందో మీ యొక్క మనస్తత్వం వీరు ఎవరైనా కానీ కదిలించారని చెప్పి చూసిన, డిస్టర్బ్ చేయాలని చూసినా సరే వాళ్ళు డిస్టర్బ్ అవ్వరండి. వాళ్ళ పని ఏంటో వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం కూడా కాదండి. వారు ఆవేశపడే విధంగా చేయలేని, ఆవేశపడరు కూడా. ఎవరు కూడా ఎలా రియాక్ట్ అవుతారో అనేది ఎవరికి కూడా తెలియదు. వారి సొంత విషయాల్లో కూడా ఎవరైనా సరే చేయి పెట్టినప్పుడు, సొంత విషయాలు అనవసరంగా వారి విషయాలు తలదూర్చినప్పుడు వారికి చాలా విపరీతమైన కోపం వస్తుంది. అలా వారి యొక్క పర్సనల్ విషయాలు ఎవరైనా జోక్యం చేసుకుంటే తప్ప వేరే విషయాల్లో అస్సలు రియాక్ట్ అవ్వరు. అలానే వీరు చాలా తెలివైన వారండి. అంతేకాకుండా మేధావులుగా ఉంటారు. అలాగే ఆవలిస్తే పేగు లెక్క పెట్టుతారు. అలా ఆవరించగానే పేగు లెక్క పెట్టేటువంటి వ్యక్తిత్వం ఉన్నవారు కుంభరాశి వారి జాతకులు. బయటకు ఎలా ఉంటారంటే అసలు వీరికి మనకు తెలుసా, వీళ్ళేంటి ఏం పట్టించుకోరు, ఎంత పిచ్చోళ్ళ ఎంత అమాయకులుగా అన్నట్టుగా కనిపిస్తారు. కానీ వీళ్ళు ఆలోచించిన విధానంగా వీరు ఏం తెలియదు అనుకున్న వారికి తెలియదు అన్నట్టుగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. అన్నీ తెలిసి, ఎందుకంటే వీరి జీవితంలో కష్టాలు కలిగి వ్యక్తులండి కాబట్టి కష్టజీవులు. ప్రతిదీ కూడా ఏది చెడు అనేది పూర్తిగా అంచనా వేస్తుంటారండి. ఏదైనా కానీ రియాక్ట్ అవ్వాలి అంటే అలా అంచనా వేస్తారు. అలా ఏదైనా ఒక విషయం జరుగుతుందని చెప్పేసి ముందుగానే చెప్తుంటారు. అలాగే మామూలుగా కొంతమంది చూడండి, చిన్న చిన్న విషయాలకే ఓవర్ రియాక్ట్ అవుతారు, ఓవర్గా అరుస్తారు, ఓవర్గా గొడవ పెట్టుకుంటారు. అంతా కూడా పెద్దగా అవసరం లేదు, కోపం తెచ్చుకుంటారు. అంతలో పెద్ద పెద్దగా కేకలు పెట్టేసి నలుగురిలో చెడ్డ అభిప్రాయాలు కొంతమంది తెచ్చుకుంటారు.
వీళ్ళు గయ్యాలు, వీరు ఏ విధంగా అరుస్తారు, నోటికొచ్చిన గడుపుతారని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ కుంభరాశి వారు మాత్రం చాలా తెలివైన వారండి. చాలా సైలెంట్గా ఉంటారు. ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు ఎలా ఎక్కడ ఎలా మాట్లాడతారు. అలాగే బహుమతులు రాసిపెట్టి ఉంటే తప్పకుండా మనకు దగ్గరికి వస్తుంది, లేదంటే లేదని చెప్పి విడిచిపెడతారు. అలా ఈ కుంభరాశి వారికి ఈ నెలలో ఈ జూలై మాసంలో నాలుగు రోజులు చాలా బిజీగా ఉంటారండి. వీరు మానసికమైన ఒత్తిడి అనేది, మానసిక పరమైన ప్రెషర్ అనేది వీరి మీద బాగా ఉంటుంది. వీరు చేయాల్సినటువంటి పని మీద ఉంటుంది. కొన్ని కొన్ని పనులు పెండింగ్లో పెట్టుకొని ఉంటున్నారు. అలాంటి పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు ఈ సమయంలో, ఈ నాలుగు రోజులలో. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనుల పాటుగా ఎప్పుడు ఉన్నటువంటి పనులు కూడా మీరు ఈ నాలుగు రోజులలో పూర్తిగా పూర్తి చేస్తారండి. అలాగే మీ కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం కూడా చూస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు, ప్రేమగా మాట్లాడతారు. అలాగే మీ పిల్లల యొక్క టాలెంట్ని కూడా చూసి, లేదంటే వారికి తెలివితేటలు కానివ్వండి అని చూసి మీరు చాలా అంటే చాలా చక్కగా చదువుల వారికి ఎదిగేటువంటి మంచి విషయాలు కూడా ఇంకాస్త ఎక్కువగా చెప్తారండి. దాన్ని బట్టి మీ యొక్క మాటలు విని మీ సంతానం కూడా, మీ పిల్లలు కూడా చాలా సంతోషిస్తారు. అలాగే ఎవరు ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కూడా మన బిడ్డల కోసమే కదా. కాబట్టి అలాంటి బిడ్డలు మంచిగా ఉంటే చక్కగా మనం వారి కోసం ముద్దు ముద్దుగా మాటలతో వారితో ఆడుతూ పాడుతూ వారితో కళ్ళ ఎదురుగా తిరుగుతూ ఆ తల్లిదండ్రులకి ఆ పిల్లల్ని చూసుకుంటే చాలు, అంతకంటే ఇంకేం సంతోషం ఉండదు. కాబట్టి వారి కోసం కొంచెం గంభీరంగా కోపంగా కాకపోయినా ముద్దు ముద్దుగా వారికి ఇష్టమైనటువంటి మంచిగా మాట్లాడండి. వారి అన్ని విధాలు కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం వల్ల పెద్ద పెద్ద పొరపాట్లు ఏం కాదండి. మన బిడ్డల కోసం మనం అలవాట్లను కొన్ని నష్టాలు ఏమీ లేదు. ఇక అలాగే వీరి భార్య భర్తలు లాంటి అంటే ఏదైనా జీవిత భాగస్వామి యొక్క మోసం మంచి ప్రణాళిక వేసుకుంటారు. చదువుల ఆటంకాలు ఉండవు. అలాగే ప్రతి క్షణం కూడా కుటుంబ సంతానం గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు కుంభరాశి వారు. ఎప్పుడు కూడా కుటుంబం కోసమేనండి ప్రతి క్షణం కూడా తపన పడుతూనే ఉంటారు. వీరి మనస్తత్వం చాలా మంచిది. అలానే వీరి యొక్క కళ్ళ ఎదురుగా ఎవరైనా కానీ కొంచెం ఇబ్బంది పడుతూ వెంటనే కరిగిపోతారండి. మనుషులు ఎంత కోపంలో ఉన్నా కానీ వారితో గతంలో ఏదైనా గొడవ అయినప్పటికీ కూడా ఇటువంటి కూడా ఆ క్షణంలో వీరు పట్టించుకోరు. వారిని ఏదైనా సరే ఇబ్బంది కలిగిందంటే వెంటనే రియాక్ట్ అయిపోయి మరలా జారిపడడం, వారికి ఏదైనా సలహా ఇవ్వడం చేస్తారు. ఇలా ఈ కుంభరాశి వారి స్నేహం అనేది ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. ఈ రాశి వారిని జీవిత భాగస్వామి చేసుకున్న వారు కూడా అదృష్టవంతులండి. అంటే ఎవరైతే ఈ రాశి వారిని వివాహం చేసుకుంటారో వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అంతకుముందు కలిసి పడతనక్కువ ఉన్నప్పటికీ కూడా వ్యక్తులు కూడా కలిసి వస్తుంది. సంపాదన చూస్తారు, డబ్బు చేతుల్లో ఉంటుంది. ఒక్క రూపాయి చేసే కొద్దీ వారిలో ఆశ అనేది కూడా పెరిగి ఇంకా సంపాదించుకోవడం తపన కూడా పెరుగుతుంది. అలాగే ఈ రాశి వారు బంగారాన్ని కూడా ఇష్టపడతారు. ఎప్పుడు కూడా ఏదైనా పొదుపు చేయాలని తపన అనేది వీళ్ళ జీవితంలో నిరంతరం కూడా ఉంటుంది.
డబ్బును బాగా పొదుపు చేస్తే, బంగారం పొదుపు చేస్తే ఫ్యూచర్లో ఏదైనా పనికి వస్తుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారండి. అయితే ఇక వివరాలకు వెళ్తే ఈ నాలుగు రోజుల్లో ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుందండి. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దానివల్ల ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉందండి. అలానే ఈ కుంభరాశి వారు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఈ రాశి వారిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీలో చురుకుదనం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో గొప్పతనం ఉండదు. కొత్త ఆలోచనతో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం యొక్క పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం కొత్తగా మారడం ఈ నాలుగు రోజుల్లో మీరు చూస్తారండి. విద్యార్థులకైతే మంచి అవకాశాలు కూడా వస్తాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే మీ కల నెరవేరుతుందండి. అలానే వ్యాపారస్తులకి మంచి లాభాలు కూడా వస్తాయి. వ్యాపారం గొప్పగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవండి. ఈ నాలుగు రోజుల్లో ఈ రాశి వారి యొక్క పూర్వీకుల బలం కూడా ఎక్కువగా మీకు తోడుండబోతుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధాలు కూడా దగ్గర అవుతాయి. మంచి శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో అందరు కూడా సంతోషంగా సంతోషంగా శ్రేయస్సుతో ఉండగలుగుతారు, చూస్తారు. ఈ నాలుగు రోజులు మీకు ఏవైనా అవకాశాలు వస్తే వారు అస్సలు విడిచిపెట్టకండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయండి. ఎందుకంటే గ్రహాల బలం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి అనుకున్నవన్నీ కూడా సజీవంగా సాగుతాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది కూడా బాగా తెలుసు. కాబట్టి అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకండి. స్వార్థం అనేది కొంతమంది వ్యక్తులతో ఎక్కువగా పెరిగిపోవడం వల్ల కొంతమంది వ్యక్తులు గతంలో మిమ్మల్ని విడిచిపెట్టేటువంటి వ్యక్తులు మరలా మీ దగ్గరికి అయ్యేటువంటి విధానంగా చేతులు జోడించబోరి, మా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి, మరలా మీతో మాకు ఏదైనా కానీ అవకాశం ఉంటే మీతో స్నేహం కానీ బంధం కానీ కొనసాగిస్తున్నట్టు చెప్తే మీ దగ్గరికి వస్తున్నారండి. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి వ్యక్తులు ఉన్నారో అటువంటి బంధాన్ని మరి మరలా తిరిగి మీ జీవితంలోకి రాబోతున్నారండి. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని చీకొట్టినటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి బంధాన్ని మరి మరలా తిరిగి మీ జీవితంలోకి అంటే వాళ్ళని ఆహ్వానించినట్లయితే కనుక వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా సరే కానివ్వండి, మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి కొంచెం కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోకండి, వారి దగ్గర కూడా రానివ్వకండి. మీకు వీలైతే ఒకవేళ రాణిస్తే మాత్రం కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుందండి. కాబట్టి మీ కష్టానికి తగ్గిన ప్రతిఫలం అయితే ఇప్పుడు వరకు లభించలేదని బాధపడినటువంటి వాళ్ళు కూడా చాలా ఉన్నారు. కానీ రేపటి రోజున ఈ నాలుగు రోజులు మంచి ఫలితం అయితే లభించబోతుంది. మీరు కళ్ళు కూడా ఊహించని అద్భుతాలు చూడబోతున్నారు.
ఈ కుంభరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. ఇష్టమైనటువంటి పని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పని అస్సలు చేయరండి. బ్రహ్మదేవుడు వచ్చినా కూడా ఇష్టం లేని పని మాత్రం చేయరని చెప్పుకోవచ్చు. ముఖం మీద చెప్పేస్తారు. అయితే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఆగిపోయినటువంటి డబ్బు వస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కొలదు. రాబోయే రోజుల్లో ధనవంతులు అనే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ రాశి వారికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పరమేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి ఈ నాలుగు రోజులు కూడా మీకు వీలైనప్పుడు పదకొండు ప్రదక్షిణలు స్వామివారి యొక్క ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయండి. దానివల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని కూడా అసలు విడిచిపెట్టకండి. మీరు ఎక్కువగా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారండి. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశం ఎవరికైనా ఉంటుందండి సహజంగా. కాబట్టి వాటి ధైర్యంగా మీరు ఎదుర్కోండి. అనవసరంగా నిరాశకు కాకండి. అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మండి. అలాగే కొన్ని మాట తీర్లు కూడా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని బంధువులతో లేదా మీ ఇంట్లో వాళ్ళతో మాట మాట పెరిగే కొన్ని లేనిపోని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయండి. కాబట్టి ఒక మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ముఖ్యమైన విషయాలు ఈ రాశి వారికి ఈ నాలుగు రోజులు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా కనిపిస్తుందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో గొడవలు అస్సలు పడకండి. ఒకవేళ ఇల్లు శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడిన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని విషయం తెలుసుకోండి. కాబట్టి నోటికి వచ్చే అన్ని అన్నాన్ని విడిచిపెట్టుకోకండి. ఒకసారి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడితే జీవితంలో అద్భుతాలు చూస్తారు. కాబట్టి ఇంట్లో కూడా ధనవర్షం కురుస్తుంది. జీవితంలో డబ్బు ఎలాంటి లోటు అనేది ఉండదు. అదృష్టం అనేది మన వెంట ఉంటుంది. మన జీవితం అనేది పూర్తిగా మారుతుంది. కాబట్టి మంచి అవకాశం మన దగ్గరకు వచ్చినప్పుడు విడిచిపెట్టడం. ఇక ఈ రాశి వారు పెళ్లి విషయానికి వస్తే గనక అందమైన అంటే అమ్మాయిలను ఎక్కువగా ఇష్టపడతారండి. అమ్మాయిలంటే అందమైన అబ్బాయిలను ఇష్టపడుతుంటారు. అలానే వీరి మనసును గొప్ప ప్రేమ కూడా దాగి ఉంటుంది. దాన్ని బయటకు మాత్రం అస్సలు చెప్పరండి, వ్యక్తపరచరు. వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుందండి. అన్నీ కూడా ఉన్న దాంట్లోనే సర్దుకుపోతారు. ఉన్న దాంట్లోనే సంతోషం చూసుకుంటారు. సంతోషాన్ని వెతుక్కుంటారు. అనవసరమైనటువంటి విషయాలను అసలు మాట్లాడరు. వీరు టైంని ఎక్కువ సేవ్ చేసుకోవడానికి వీరు చూస్తుంటారు.
కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సమయాన్ని వేస్ట్ చేసుకోరు. ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అనేక మార్గాలతో డబ్బులు సంపాదించాలి చెప్పే కర్మ మార్గాలు నడుచుకుంటూ డబ్బులు సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీరికి విమర్శించే వాళ్ళంటే అస్సలు నచ్చదండి. దానివల్ల వీరికి మరింత కోపం కూడా వస్తుంది. మరి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అఖండంగా ఉండబోతుంది. కాబట్టి ఎలాగో శనివారం కదండి, శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళి సోమవారికి తులసి మాల సమర్పించండి. ఇక మీకు మంచి రోజులు మొదలవుతాయి. అలాగే మంచిగా మీకు ఉన్నటువంటి కష్టాలు కూడా స్వామివారికి చెప్పుకోండి. కష్టాలు తీర్చమని చెప్పి ఆ ఏడుకొండల వారికి చక్కగా మొక్కోండి. మీ సంకల్పం కూడా చెప్పుకోండి. అలాగే మిమ్మల్ని హాని కలిగించే కొంతమంది వ్యక్తులు కూడా ప్రయత్నిస్తున్నారండి. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ అనే అక్షరం, బి అనే అక్షరం, ఎస్ అనే అక్షరాలతో ఎవరైతే పేరుంటారో వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మీ జాతకపరంగా మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తుంటారు. మిమ్మల్ని గొప్పగా బతుకుతుంటే కొంతమంది అసలు ఓర్వలేరు ఈ మూడు అక్షరాలతో ముఖ్యంగా. కాబట్టి వారితో జాగ్రత్తగా. ఇక మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. అలానే కుటుంబ సభ్యులతో ప్రేమ అనురాగాలు కూడా పెరుగుతాయి. చిన్న చిన్న విషయాల్లో కూడా బంధాలను దూరం చేసుకునే విధానంగా మీ మాట తీరు కానీ కోపాన్ని కానీ అదుపులో ఉంచుకుంటే కనుక కుంభరాశి వారు మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఈ చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా
కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక సోమవారం కానీ లేదంటే శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి ధనం కూడా లాభాలలో మీకు చేకూరుతాయి. ఈ యొక్క రెండు రోజుల్లో పసుపు రంగు బట్టలు వేసుకోండి. ఒకవేళ వేరే రంగు వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య అనేది రావడం లేదు. ఈ రెండు రోజులు మాత్రం పసుపు రంగులో ఉండే బట్టలు ధరించండి, బాగా కలిసి వస్తుంది. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, తెలుపు, నీలం, గులాబీ ఇవి మీకు బాగా అదృష్టం రంగు వచ్చు. అలానే ఒకటి, ఐదు, ఎనిమిది మీకు అదృష్ట సంఖ్యలండి. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు అనుకున్నటువంటి ప్రతి కోరిక కూడా, ప్రతి సమస్య నుంచి మీరు బయటపడి మీరైతే ఏదైతే పొందాలని చెప్పి అనుకుంటారో అది కూడా తప్పకుండా ఆ దైవం యొక్క అనుకూలతతో మీరు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలానే ఎవరైనా పేదవారు కనిపిస్తే కనుక మీ శక్తి మేరకు వాళ్ళకి అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం,
లేదంటే మీ పేరు మీద ఉన్న మన ఇంట్లో వారి పేరు మీద గుడిలో అర్చన చేయించుకోవడం, శివాభిషేకం చేయించుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మరింత దైవానుగ్రహం అనేది మన పైన ఎక్కువగా ఉంటుందండి. జీవితాన్ని సంతోషంగా శుభమయం చేసుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి ఒత్తిడిని, మానసికమైన ప్రశాంతతను దూరం చేసుకోండి. ఎక్కువగా అధికమైనటువంటి ఆలోచనలు గురి కాకండి. ఏది జరగాలన్నా కూడా మన చేతిలో లేదు కాబట్టి ఏదైనా కానీ భగవంతుడు నిర్ణయిస్తేనే జరుగుతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఎక్కువగా ఆలోచించకుండా, ఒత్తిడికి గురి కాకుండా మనల్ని మనం జాగ్రత్తగా మనం సమగ్రమించుకుంటూ దైవంపైన ఆధారపడి, మనుషుల్ని కూడా కాదండి, దైవంపై ఆధారపడి నమ్మకాన్ని దైవంపై పెంచుకోండి. దైవాన్ని నమ్ముతూ దైవం మీద భారం వేస్తూ ముందుకు వెళ్తే చాలండి. మనకు వచ్చేటువంటి కష్టాలు నష్టాలన్నీ కూడా వాటంతట అవి తుడుచుకొని పోతాయి. మరి చక్కగా ఈ నాలుగు రోజుల్లో ఇంట్లో దీపం పెట్టుకోండి. మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నిలువెత్తు అద్దం ముందు నిలబడి అందచందాలు చూసుకొని మురిసిపోతుంటారు. ఇక ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తుడు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులు, సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలు పొందాలని చెప్పి ఎన్నో విధాలుగా ఆలోచిస్తుంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా విజయ పదంలోనే నడవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే ఈ రాశి వారు తమ జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కుంగిపోకుండా ఎప్పుడు కూడా ఓర్పుతోటి సహనంతో విజయం వైపు సాధిస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల వ్యక్తులకు అసలు లొంగరన్నమాట. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంపాదించి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తూ ఉంటారన్నమాట. ఈ రాశి వారు ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ అనేది అవుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వైద్యంలో, విద్యలో, సాంకేతిక విద్యలో రాణిస్తూ ఉంటారనమాట. అలాగే విద్యాభ్యాసంలో కూడా అలాగే అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఈ విషయంలోనైనా ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా వీరు ప్రతిదీ కూడా ఆలోచించే నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. అలాగే ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారనమాట. వీరికంటే కూడా కింది స్థాయిలో ఉన్న వారైనా సరే, వీరి పైన కన్ పైన స్థాయిలో ఉన్నా సరే ఎవరినైనా సరే సమానంగా చూసే మనసు అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. అయితే మీ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్నటువంటి ఎటువంటి ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం చింతించాల్సిన అవసరమే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు మీరు వదిలిపెట్టకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. మీరు భయపడవలసినటువంటి అవసరం కూడా ఏమి లేదు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో అంతకుముందు కానీ ఇక ముందు కానీ రాబోయే రోజులలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఎలాగే ఈ రాశివారు ఏం చే స్త్రీ వలన వీరు అపజయాలు పొందబోతున్నారు అనే విషయానికి వస్తే మాత్రం ఎస్ అనే పేరు గల స్త్రీలతో పరిచయం అయితే వారితో మీరు అధిక స్నేహం చేసి ఆర్తిగా మాట్లాడడం అనేది మీకు అసలు మంచిది కాదు. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మిగతా విషయాలన్నీ కూడా అవే సర్దుకుంటాయన్నమాట. మేము చెప్పినట్టుగా ఈ ఎస్ అనే పేరు గల స్త్రీతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. మీ పరిచయం ఎంత దూరం రాని మాకండి. మీరు అంటే అంటే బాయ్ అంటే బాయ్ అండి, అంతవరకే ఉండాలి. మీ ఈ ఎక్స్ట్రా వాళ్ళతోటి మీ జీవితంలోనే మీకు మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలు కూడా అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితం మరింత శుభ ఫలితాలు పొందుకోవడానికి మీ లక్ష్మీదేవి పూజ చేయడంలో ఎంతో శ్రేష్టం అన్నమాట. అలాగే ఈ యొక్క రాశి వారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమ అర్చన చేయడం ద్వారా చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కొరకుని ఈ రాశి వారు బాగా వ్యాపార అభివృద్ధి చెందుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారు ఉద్యోగస్తులకు ఫలితాలు పొందుకుంటారనమాట. అంతేకాకుండా ఈ రాశి వారు లలిత సహస్రనామం చదవడం వల్ల కూడా అత్యున్నత ఫలితాలను అయితే లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధానంగా పేదవారికి అన్నప్రసన్న ఉండి చిన్నపిల్లలకి కానివ్వండి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితం అనేది పొందుతీరుతారనమాట. అలాగే రాశి వారు మేము చెప్పిన విధానంగా కనుక మీరు చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా రాబోయే నాలుగు రోజులు అంతా కూడా శుభమే జరుగుతుంది. అన్ని కూడా విజయాలు జరుగుతాయి అన్నమాట. తెలుసుకున్నారు కదండి నలభై నాలుగు రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొంతమంది షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మీకు మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ధన్యవాదాలు. చూస్తున్నారు.